నష్టాలలో కూరుకుపోవడం, అప్పులు పెరిగిపోవడం, గృహ కలహాలు, విడాకులు, అనారోగ్యం, విద్య, భయం, వివాహ సమస్యలు, రాహుకేతువు సర్పదోషాలు, గ్రహపీడిత బాధలు, భూతప్రేత పిశాచాల పీడలు, ఇలాంటి అన్ని సమస్యలకు రామబాణమే శ్రీ ఆంజనేయ శనిరక్ష యంత్రం. ఇంకెందుకు ఆలస్యం? స్క్రీన్పై కనబడుతున్న నంబర్కి కాల్ చేసి శ్రీ ఆంజనేయ శనిరక్షని ఆర్డర్ చేయండి. శ్రీ ఆంజనేయ శనిరక్షతో పాటు మేలు రింగు ఉచితంగా పొందండి. శ్రీ ఆంజనేయ శనిరక్ష కొంటే శనిరక్షతో పాటు మీరు పొందే అమూల్యమైన వస్తువు అది మామూలు తావీజో లేదా మార్కెట్లో దొరికే ఆర్డినరీ లాకెట్టో కాదు, హనుమాన్ చాలీసా లాకెట్. అంటే ఏమనుకుంటున్నారు మీరు? ఒక్కసారి పరిశీలించి చూడండి. ఆ నిఠలాక్షునికి మూడవ కన్ను ఉన్నట్టుగా ఈ సూక్ష్మదర్శినిలోనే అభయముద్రలో ఆంజనేయ స్వామి వారి హనుమాన్ చాలీసాను పొందుపరిచారు. మీ హృదయ ఫలకంపై వేలాడుతూ ఉండడమే కాకుండా వెన్నుదన్నుగా నిలిచి రక్షణ కవచంలా మిమ్మల్ని కాపాడుతూ ఏ అమంగళాన్ని దరిచేరనీయకుండా చూసుకుంటాడు శ్రీ ఆంజనేయ స్వామివారు. ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, లగ్న శని లేక శనిదశ కానీ నడుస్తున్నప్పుడు మానసిక సంతులనం కోల్పోయి అనారోగ్యం పాలవడం లాంటివి జరగవచ్చు. ఒక్కోసారి మృత్యువు కూడా సంభవించవచ్చు. అయితే ఇలా కష్టాల కడలిలో కొట్టుకుపోవాల్సిందేనా? ఏమీ చేయలేమా? దీనికి తరుణోపాయం లేదా? ఉంది. శ్రీ ఆంజనేయ శనిరక్ష ఒక్కటే ఈ సమస్యలకు పరిష్కార మార్గం చూపేది. మరింకెందుకు ఆలస్యం? స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్కు వెంటనే కాల్ చేసి ఆర్డర్ చేయండి.